Welcome to Rebsa collections అండి. టుడే కలెక్షన్స్లో మనం కిడ్స్ ఫ్రాక్స్ చూసుకుందామండి. ఇది సిక్స్ ఇయర్స్ సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్లో బేబీకి వస్తుంది. ప్యూర్ కాటన్ అండి. మొత్తం లైనింగ్ ఉంటుంది. ఇది కూడా కాటన్ లైనింగ్ అండి. చాలా బాగుంది. ఫ్రంట్ ఇట్లా బట్ <clears throat> మంచి బటర్ఫ్లై డిజైన్లో వస్తుందండి. బ్యాక్ జిప్పు, థ్రెడ్స్ కూడా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇది వన్ ఇయర్ నుంచి one and half one and half year బేబీకి, ఎయిట్ మంత్స్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ బేబీకి వస్తుందండి. Cost ninety nine rupees, shipping extra అండి. ఫుల్ లైనింగ్ ఉందండి. ఫుల్ ప్యూర్ కాటన్ అండి. ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు వస్తుందండి. ఇది ఆరెంజ్ కలర్ అండి. ఇది టూ ఇయర్స్ వరకు వస్తుంది. Cost ninety nine rupees, shipping extra అండి. ఇది త్రీ అండ్ ఫోర్ ఇయర్స్ బేబీకి వస్తుంది. ప్యూర్ కాటన్ అండి. లైనింగ్ కూడా ఉందండి. లోపల ఫ్రాక్ అంతా లైనింగ్ ఉంది. స్మూత్ లైనింగ్ అండి. ఇది కూడా నైంటీ నైన్ రూపీస్ అండి. త్రీ అండ్ ఫోర్ ఇయర్స్ బేబీకి వస్తుంది. ఇది ఫోర్ నుంచి ఫైవ్ ఇయర్స్ బేబీకి వస్తుందండి. ప్యూర్ కాటన్ విత్ లైనింగ్ అండి. వెనకాల జిప్పు, థ్రెడ్ థ్రెడ్స్ ఉంటాయండి. కాస్ట్ నైంటీ నైన్ రూపీస్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది సెవెన్ నుంచి ఎయిట్ ఇయర్స్ బేబీకి వస్తుంది. సిక్స్ నుంచి సెవెన్ ఇయర్స్ బేబీకి పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకవేళ వాళ్ళు ఏమైనా సన్నగా ఉంటే మాత్రం ఎయిట్ ఇయర్స్ బేబీ కూడా వస్తుంది. చాలా బాగుంది. ఇది ప్యూర్ కాటన్ అండి. ఇది కూడా ninety nine rupees, shipping extra అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది పార్టీ వేర్ అండి. వన్ ఇయర్ వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ బేబీ వరకు వస్తుంది. పార్టీ వేర్ అండి. చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా లోపల ఉన్నాయండి. హ్యాండ్స్ ఉన్నాయి. ఇవి హ్యాండ్స్ అండి. చాలా బాగుంది. ఆలియా కట్ మోడల్లో ఉంది. ఇది కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి వన్ నైన్ నైన్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది టూ ఇయర్స్ నుంచి two and half years baby వరకు వస్తుందండి. విత్ లైనింగ్ ప్రొవైడ్ చేస్తున్నారండి. స్మూత్ లైనింగ్ ఉంది లోపల. హ్యాండ్స్ లోపల ఉన్నాయండి. One nine nine, shipping extra. Colour combination అయితే చాలా బాగుంది. ఇది నేను ఇక్కడ చూస్తున్నాను కదా, క్లాత్ కూడా చాలా బాగుందండి.
One nine nine shipping extra అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దానివల్ల నేను మీకు మంచి రేట్స్కి ప్రొవైడ్ చేస్తానండి. మంచి రేట్స్కి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు లైక్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి రేట్స్ కోసము, మంచి క్వాలిటీస్ కోసం నేను సర్చ్ చేస్తున్నాను. వీటిని మాత్రం మంచి ప్రొవైడ్ చేస్తానండి. Thank you అండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెబ్సా ఛానల్ని ఆదరించండి. Thank you అండి.